హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముఖ్యంగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. క్రైమ్ బాధ్యతలు చేపట్టిన crime DCP Janardhan. Warangal police commissionerate crime డీసీపీగా జనార్దన్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. 1989 ఎస్ఐ బ్యాచ్ కు చెందిన జనార్దన్ వరంగల్, ఖమ్మం సిఐడి విభాగాల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. తెలంగాణ నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ లో అదనపు ఎస్పీగా పనిచేస్తున్న జనార్దన్ కు డీసీపీగా పదోన్నతి కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆయన వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ను మర్యాదపూర్వకంగా కలుసుకొని మొక్కను అందజేశారు. సో అయితే మరి ఎన్నో విభాగాల్లో పనిచేస్తూ ఈనాడు వరంగల్ డీసీపీగా పదోన్నతి <clears throat> మన రాష్ట్ర ప్రభుత్వం జనార్దన్ గారికి కల్పించింది కాబట్టి ఉన్నటువంటి వరంగల్కి మరి ఉన్నటువంటి ప్రజల సత్సంబంధాలు ఎంతో ఉంటాయి. సో ఫ్రెండ్లీ పోలీస్గా మంచి మూవ్మెంట్ కొనసాగుతుంది నా తెలంగాణ రాష్ట్రంలో. అక్కడక్కడ కొంతమంది చిన్న చిన్న పోలీసుల వాళ్ళు చిన్న చిన్న సమస్యలు రావచ్చు కాక కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మాత్రం చట్టాలను పటిష్టంగా చేస్తూ ఎక్కడ ఇబ్బందులు కలిగినా వెంట వెంటనే పోలీస్ శాఖ కూడా అక్కడ యాక్షన్ తీసుకుంటూ ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈనాడు మనం చూస్తున్నాం. మహిళలపై దాడులు కానీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. సో మరి డీసీపీ గారు కూడా వరంగల్లో మంచి ఇది పోలీస్ ప్రతిష్టను కాపాడుతూ ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తనకి ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారని చెప్పేసి కోరుకుందాం. అదేవిధంగా కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేద్దాం. కాంగ్రెస్ లో జోష్, స్టేషన్ ఘన్పూర్ సభ సక్సెస్. నియోజకవర్గంలో గట్టి పునాది వేస్తున్న కడియం కావ్యకు ప్రజాపాలన ప్రగతి పాట పేరిట స్టేషన్ ఘన్పూర్లో స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ సూపర్ సక్సెస్ అయింది. నియోజకవర్గంలోని 7 మండలాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా భారీగా జనం తరలి రావడంతో కాంగ్రెస్ పార్టీ నేతల్లో జోష్ కనిపిస్తుంది. అనుకున్న దానికంటే ముందుగానే సభ ప్రాంగణం జనంతో కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా 800 కోట్ల పనులకు సీఎం శంకుస్థాపన చేయడంపై ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ఇక్కడ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో చేపట్టనున్న అభివృద్ధి పనులతో కడియం కుటుంబానికి స్టేషన్ ఘన్పూర్లో విపరీతమైన పాపులారిటీ దక్కింది. రానున్న రోజుల్లో కడియం కావ్య ఇదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు ఇప్పటి నుంచి అడుగులు పునాదులు పడుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తా ఉన్నారు. సో అయితే భారీగా తరలి వచ్చిన జనం, 800 కోట్ల పనులకు శంకుస్థాపన, ఆనందంలో కడియం శ్రీహరి ఎంపీ కావ్య. సో వాస్తవానికి 800 కోట్లు అన్నారు, మరి ఇతర జిల్లాలలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ప్రతి జిల్లాకు మీరు శాంక్షన్ చేయాల్సింది, ఎందుకంటే ఎన్నో పెండింగ్ పనులు ఉన్నాయి. శంకుస్థాపన చేసినటువంటి పనులు మధ్య దశలోనే పనులు కాకుండా ఆగిపోయినటువంటి వర్క్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల మీద కూడా ఫోకస్ పెట్టి ఈనాడు ప్రజల సమస్యలు దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను.
ఎంజీఎం స్థితిగతులపై పోరాడుతాం, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ పిలుపు. సో ఆ వార్త చూసుకోవచ్చు. సమస్యలపై స్పందించండి, ప్రజావాణి అర్జీలను త్వరితగతిన పరిష్కరించాలి, collector Praveenya, doctor Satya Sharada, commissioner Ashwini Tanaji Wakade. So ప్రజా సమస్యల్లో భాగంగా ప్రజావాణిలో రిక్వెస్ట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎట్లున్నాయి, ఏం సంగతి, ఎట్లెట్లా అవుతుందని. సో వెంటనే పరిష్కరించాలి. పెట్టుడే ప్రజావాణి పెట్టుడు కాదు, సమస్యలు కూడా పరిష్కరించినప్పుడే ప్రజావాణికి ఒక గుర్తింపు వస్తుంది. సో ఆ విధంగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్రజలు కూడా అదే డిమాండ్ చేస్తున్నారు అక్కడ. పబ్లిక్ వాయిస్ వరంగల్ వాయిస్ విజయవంతంగా 4 ఏళ్ల ప్రస్థానం ప్రజల గొంతుకగా నిలుస్తోంది. బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నలుబోలు రమేష్ సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు గడ్డం భాస్కర్. సమకాలీన పరిస్థితులకు అద్దం పడుతోంది గడ్డం కేశవమూర్తి. సో మరి 4 ఏళ్ళుగా మరి వరంగల్ వాయిస్ దినపత్రిక పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఈనాడు ఒక ప్రింట్ మీడియా అంటే ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఆ తప్పులను వెలికి తీస్తూ ఆ ప్రభుత్వానికి చూపిస్తూ ప్రభుత్వం చేసేటటువంటి పనులను ప్రజలకి చూపిస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటుంది. సో విమర్శలు వస్తూ ఉంటాయి. సో ఏమైనా ఆ క్రైమ్స్ కానీ ఏమైనా జరిగినప్పుడు అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా చాలా మటుకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మాది ఎందుకు వేసినారు అది ఇది అని చెప్పి ఏదైనా సమస్యల మీద ప్రభుత్వంలో చేసేటటువంటి పనులు ఏమైనా సమస్యల మీద రాసినప్పుడు కూడా ఆ సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో అన్నిటినీ లోటుపాట్లను, ఈ విమర్శలను, అడ్డంకులను ఎదుర్కొంటూ ఈనాడు 4 ఏళ్ళు వరంగల్ వాయిస్ పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఇదే విధంగా ఇంకా ముందుకు సక్సెస్ఫుల్గా సంతోషంగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరి 4 years complete చేసుకున్నటువంటి వరంగల్ వాయిస్ దినపత్రికకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే. దయచేసి వీడియోని అందరూ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.